హాయ్ అండి మీ అందరికీ, ఎలాగున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా మనమైతే రీసెంట్గా సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది మనం షాప్ పెట్టి. ఇంకా ఆ షాప్ అనేది సేల్ చేయబోతున్నాము. ఎందుకంటే మనం అట్టా స్టార్ట్ చేసామో లేదో కొన్ని ప్రాబ్లం వల్ల ఇంకా షాపు ఆపేయడం జరిగింది. చాలా అవుతుంది దగ్గర దగ్గరగా, చాలామందికి తెలుసు కూడా మన సబ్స్క్రైబర్స్కి. ఎందుకు ఆపాము ఏందని చెప్పేసి ఇంకా వీడియో పెట్టాము. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. మనం ఇప్పుడు షాప్ అయితే మనం సేల్ చేయబోతున్నాం. ఎప్పటి నుంచో ఎంతోమందికి ఇంప్రెషన్ ఇచ్చాం కూడా, సేల్ చేయబోతున్నాం. ఎవరికన్నా కావాల్సి ఉంటే తీసుకెళ్ళండి, షాప్ అంతా బాగుంది, 1,00,000 రూపాయలు సరుకు పట్టిద్ది షాప్లో, ఇంకంతా బాగుందని చెప్పేసి చాలామందికి చెప్పాము. కానీ వినకుండా వెళ్ళినప్పుడల్లా చెప్పాం, కానీ ఈ శివుని ఆ శివుని వదిలేసేవాళ్ళమాట. ఇంకా అక్కడ పెట్టిన స్థలం వాళ్ళు కూడా మా ఇంటి వైపు బరువు ఉండకూడదు అని చెప్పేసి చెప్తా ఉండేవాళ్ళు. ఇంకా తీసుకొచ్చి ఇక్కడన్నా పెడదామా, ఇక్కడ పెడితే గాలికి ఎండకి ఎండిద్ది, పాడైపోయిద్ది అని చెప్పేసి అక్కడనే ఉంచడం అయితే జరిగింది. అనుకోకుండా అప్పటికప్పటికి షాపు సేల్ చేస్తారా కొంటాము అని చెప్పేసి ఇంకా తెలిసిన వాళ్ళు అడిగారు. దగ్గర దగ్గరగా వాళ్ళు కొంచెం మా ఊరు సైడ్ వాళ్ళే, ఇంకా సేల్ చేస్తామండి. ఏ తోలమా గుడ్డి అటు తోల మాకు బెదిరిపోతాయి. ఇంకా అట్లా సేల్ చేస్తాము. ఎంతకి ఏంటంటే ఫస్ట్ మీరు ఊరికైనా తీసుకెళ్ళండి, మాకు అవసరం లేదు షాప్తో, తర్వాత అయినా మనీ ప్రాబ్లంగా కాదు, తర్వాత అయినా డబ్బులు ఇద్దరు ఐదు అని చెప్తే సరేనండి డబ్బులు లేకుండా మేము ఎందుకులే తీసుకెళ్తాం, ఇంకిట్ట భర్త లేని వాళ్ళకి ఇట్లా అడుగుతున్నాము, ఇట్లా కావాలి ఐదని చెప్తే ఇంకా భర్త లేదు అని చెప్తున్నారు కదా ఒక ఆవిడకి ఆంటీకి, ఇంకెందుకు అట్టటోళ్ళకి సేల్ చేస్తే డబ్బుల కోసం కాకపోయినా. మేమైతే షాప్ తీసుకున్నది 10,000కి, కానీ మేము షాపు సేల్ చేసింది 6,000కి అనమాట. ఇంకా అందులో మనం లాభం అవి చూసుకునేది లేదు, మనకి ఇప్పుడు ప్రయోజనం లేదు కదా, అది ఎండకి వానకి తడుస్తూ ఉంది. ఆంటీ భర్త లేదు కదా ఆంటీకి, ఇంకా అలా ఇస్తే ఏంటంటే కొంచెం వ్యాపారం పెట్టుకుంటూ ఉంటారు అని చెప్పేసి ఇంకా అలా ఆలోచించేసి బాగా డబ్బుల పరంగా ఆలోచించకుండా ఇంకా షాప్ని అయితే సేల్ చేయడం అయితే జరుగుతుందనమాట. ఇవాళకి 3 రోజులు అంకుల్ వచ్చి ఇంక ఇట్ట పలానా వాళ్ళకి కావాలని చెప్తే ఇంక ఇట్ట సంగతి సేల్ చేస్తామని చెప్పేసాము. ఇంక ఈరోజు సండే, అందరికీ హ్యాపీ సండే. సండే అయితే ఇంకా సేల్ చేయబోతున్నాము.
మేము అప్పుడు కొప్పరం అంటే అటు మా ఊరు సైడు మా తెలిసిన వాళ్ళు ఏంటో తీసుకొచ్చారు. అప్పుడు నైటు 11ంటికి వెళ్ళి 2-3 అయింది. ఇంకా చిన్నగా టాటర్ మీద తీసుకొచ్చేలేక అంత పెద్ద బొంక అనమాట షాప్ అది. ఇంకా టాటర్లో తీసుకొస్తే ఇంకా అంకులేమో పోరీల ఆటో తీసుకొని వచ్చాడంట. ఆ పోరీల ఆటోలే మా నాన్నేమో పట్టదు పట్టదు, అది తెలియకుండా షర్ట్ ఎట్ట కొనుక్కుంటాము, అది తెలియకుండా బండి ఎందుకు తెచ్చారు, మేమంతా కష్టపడి మేము టాటర్లో తీసుకొస్తే నువ్వు పోరీల ఆటో తీసుకొచ్చామని చెప్పేసి కొంచెం మా నాన్న మాట్లాడుతూ ఉన్నాడు. అట్లా కాదు పట్టిద్ది చేసిద్ది పట్టిద్దామని చెప్పేసి ఇంకా అంకుల్ అయితే అంటా ఉన్నాడు. ఇంకెళ్దాం పదండి, ఇంకా షాప్ అనేది ఏ విధంగా పోరీల ఆటోలోకి <laughs> ఎక్కిస్తారో ఏ విధంగా తీసుకెళ్తారో, ఇంకా మరి చాలామంది అవసరపడతారు, అవన్నీ ఎట్లా చేస్తారో ఏమో. పదండి ముందైతే షాపు ఎలాగ తీసుకుని వెళ్తారో చూద్దాం. మరి
స్టార్ట్ చేసావా?
స్టార్ట్ చేసా.
హాయ్ అండి, మనం 1 ఇయర్ క్రితం మనం షాప్ పెట్టాం కదా, ఆ షాప్ అయితే ఈరోజు సేల్ చేస్తున్నాము. మనకేం అంతా పెట్టుకున్నా కానీ దరిద్రమే, బాగిలు తప్ప ఉపయోగపడింది లేదు. అందుకని చెప్పేసి వేరే వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను. పాపం ఎవరు ఎదరాలంట, అందుకని చెప్పి తక్కువ రేటుకే కొందేమో 10,000కి అయితే అమ్మిందేమో 6,000కి అమ్ముతున్నాను పోనీలు అని చెప్పేసి. అది కాక మన ప్లేస్ కాదు కదా, అందుకే ఇచ్చేస్తున్నాం.
మా పెద్దమ్మ
మామతో మాట్లాడిపో, మా మామ జోక్ చేస్తున్నాండి. పండు వద్దు వద్దులేవి.
మా పెద్దమ్మ చీపురు పట్టుకుని వచ్చింది.
ఇది షాపు పైన ఉన్న రేకులు బండ్లు ఎక్కించాము. తర్వాత మనం ఫస్ట్ తీసుకొచ్చినప్పుడేమో టాటర్లు తీసుకొచ్చాము, కానీ వీళ్ళేమో ఫోర్ వీలర్ తీసుకొచ్చారు. పట్టిద్దో లేదో తెలియదు, చూడాలి. లేమలే ఈ ఆంటీ వాళ్ళు కొనుక్కుంటుంది షాపు. ఆ రేకులు మొత్తం తీసేసాము ఇంతవరకే. ఆ కడ్డీ పట్టదు, ఆ కడ్డీ మర్చిపోకుండా వేసుకోండి ఆంటీ. సరే ఎక్కించిన తర్వాత రాజు చూపిస్తుంది ఎట్ట ఎక్కించాలో చూపిస్తాం చూడండి.
ఓకేనండి, ఇంకా ఆ విధంగా అయితే ఇంకా షాప్ అనేది పక్క నుంచి యువతలకైతే పట్టుకొచ్చేసారు. అసలుకి ఎంతమంది మగవాళ్ళు హెల్ప్ కావాలో దీనికి. ఇంకా ఆటో ఏం పట్టదని చెప్పేసి వాళ్ళేమో మళ్ళీ మాది ఎక్కడనో ఆటోయా చాలా దూరం వెనుకొండ సైడ్ నుంచి వచ్చాము, పట్టకపోతే మళ్ళీ మేము బాడుగ వేస్ట్, ఇంకా ఆంటీకి అనమాట సేల్ చేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ మళ్ళీ డబ్బులు పనిద్దని ఓ పక్క బొంగులు కర్రలతో లేపుతూ ఉన్నారు. ఎంత బలం పెడితే కానీ ఇంకా షాప్ అనేది పైకి లేకపోయారు. వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే పాపం ఈ అన్న చాలా కష్టపడ్డాడు. అసలుకి ఇట్ట ఆయన పట్టుకొని లాగేదైతే ఇంక ఇట్ట లేపే వాళ్ళకి ఇంకా చాలా కష్టం అనమాట. ఎందుకంటే ఇంకా రేకులు అనేది అంచులు కోసుకోవటం, లాస్ట్కి అయితే ఇంకా ఆ విధంగా పడతా ఉన్నారు. ఇంకా అన్న బొంకు సందున అటు ఆ కర్ర సందున అయితే కాలు అయితే కొంచెం ఇబ్బందిగా అంటే కొంచెం బెనికినట్టుగా తగిలిందనమాట. ఎట్టయితే ఏమి ఇంకా బొంకు అయితే ఇంకా ఆ విధంగా ఇంకా పడతా ఉన్నారు. అదేమో అంటే పోరీలోటో కంటే కొంచెం ఎలేడుపు ఉంది, ఎలేడుపు ఉన్నా నీ కాడికి పట్టించాలని ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా ఆ విధంగా అయితే ఎవరికి చేతనట్టుగా వాళ్ళు అయితే చాలా బాగా ఎక్కిస్తూ ఉన్నారు. కానీ అన్నకేమో వల్ల కావట్లేదు లాగటం. లాస్ట్కి అయితే ఇంక అట్ట కాదు లాగైతే ఎక్కువ పని అని చెప్పేసి మా తమ్ముడు కూడా పైకెక్కి ఇద్దరు బలంతాన పట్టుకొని గట్టిగా లాగితే ఇంకా పైకల్లా వచ్చిందనమాట. ఇంకా ఆ విధంగా ఈ అంకులే అనమాట ఇంకా ఆంటీ ద్వారాగా ఇట్టా బంకు సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా అంకుల్ వచ్చేసి మామూలుగా గేదెలు డైలర్ అనమాట. ఎక్కడన్నా బరగొడ్లు అమ్మాలన్నా కొనాలన్నా ఇంకా అంకుల్ ద్వారాగా కొనడం చేయడం అలా చేస్తూ ఉంటారు. ఇంకే మనూరు ఒక గేదెని సేల్ చేసే దాన్ని బట్టి వచ్చి ఇంకా బొంకుని చూసి ఇంకా ఆంటీకి అయితే చెప్పేసలేక ఇంకా ఆంటీ అయితే ఇంక చూసి ఇంకా పెద్దదే షాపు మనకి బాగా యూజ్ అయిద్ది ఇంకా ఇదని చెప్పేసి ఇంక ఇట్లా విధంగా అయితే జరిగిందనమాట. ఇంకెట్టయితే ఎక్కిచ్చారు, ఇంకా తాడు కూడా కట్టేస్తే పని అయిపోద్ది అని చెప్పేసి ఇంకా ఆ విధంగా చేస్తున్నారు. మరి మా తమ్ముడు అంటున్నాడు, బావా ఎట్టా షాపు సేల్ చేసావు, ఒక థమ్సప్ ఇప్పియ్యి, మొత్తం పైకి ఎక్కించింది నేనే అన్నట్టుగా పోజేస్తున్నాడు. అప్పుడే ఎంతమంది మేము హెల్ప్ చేస్తే నువ్వు ఒక్కడు అంటావేంది, థమ్సప్పే కదా సాయంత్రం తీసుకొస్తాను తాగుదాంలే అని చెప్పారు. కరెంట్ తీగలు తగలకుండా మొత్తానికైతే మా పెదనాన్న అయితే కర్రతో ఇంకా ఆ విధంగా లేపుతా ఉన్నాడు. మరి చూసేద్దాము. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 10 ఆ మధ్యలో అవుతుంది. ఇంకా 10 ఎక్కడికి బయలుదేరారు అనుకోవచ్చు. ఇంకా మన ఇల్లు ఉంది కదా అక్కడ పాతిపల్ల, అక్కడికి వెళ్తున్నాం. బావాన సుబ్బు అయితే చేనికి నీళ్ళు కట్టాలని చెప్పేసి వెళ్తున్నారు. మీ ఇద్దరం తోడుకోవడం అయితే పిల్లలను పట్టుకొని ఇంకా ఇంటికాడ ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి బయలుదేరి వెళ్తున్నాం. త్వర త్వరగా వెళ్దాం. మరి బయలుదేరండి.